Hi friends,
Hi friends, welcome to
Hi friends, welcome to
welcome to telugu
telugu
telugu latest all
latest
latest all A to Z vlogs.
atoz vlogs.
vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే ఒకటి భూతద్దం కొన్నాం.
చూడండి ఫ్రెండ్స్,
ఇంగ్లీష్లో ఏమంటాడు manu చెప్తాడు.
చూడండి ఇంగ్లీష్లో వచ్చేసి మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్. చూడండి ఇదైతే కొన్నాము.
ఇదైతే మేము డీమార్ట్లో కొనుక్కొచ్చాము. పట్టుకో.
చూడండి దీనికి వచ్చేసి
చూడండి, దీనికి వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్.
అంటే సిక్స్టీ.
మేమైతే సిక్స్టీ రూపీస్ పెట్టి తీసుకున్నాము డీమార్ట్లో. ఇది ఏం చేస్తుంది అంటే,
ఇప్పుడు ఈ పేపర్లు ఉన్నాయి కదా
ఇది మనం ఎండలో ఈ భూతాద్దంని ఎండలో ఇట్లా పట్టుకుంటే ఇవన్నిటికీ ఫైర్ వస్తుంది అన్నట్టు, మంట వచ్చి కాలిపోతాయి అన్నట్టు.
ఇది ఒకవేళ ఆకు టేకాకు
చూడండి
మరి ఇది మనకు హండ్రెడ్ శాతం వర్క్ అవుతుందా వర్క్ అవ్వదా అనేది టెస్ట్ చేస్తాం. ఇదైతే కొత్తది, ఇప్పుడు ఇంకా సీల్ తీయలేదు దీన్ని. ఇప్పుడైతే దీన్ని మనం అన్బాక్సింగ్ చేస్తాడు.
చూడండి
మేమైతే ఒకటి టేక్ ఆకు ఆకు తీసుకున్నాం, ఎండిపోయిన ఆకు.
ఒక పేపర్
తర్వాత ఒకటి కొంచెం మందంగా ఉండే పేపర్ తీసుకున్నాం. తర్వాత ఒకటి పల్చర్గా ఉండే పేపర్ తీసుకున్నాం. మరి ఇవి కాలుతాయా ఎండలో పెడితే కాలయా అనేది అయితే టెస్ట్ చేద్దాం. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా మనం, చాలా క్రేజీగా ఉంటుంది.
చివరి వరకు చూడండి.
లాస్ట్ వరకు చూడండి. ఇవే కాకుండా కొంచెం మేము ఫైర్ రావడానికి ఒకవేళ అది మనకు సక్సెస్ అయిందనుకో, వర్క్ చేసిందనుకో, కొంచెం గడ్డికి కూడా మేము ఒకసారి ట్రై చేస్తాం, అది అంటుకుంటుందా మంటలతోటి అంటుకోదా అనేది. ఇప్పుడైతే మనం
చూడండి గ్లాస్ అయితే ఫైవ్ ఎక్స్. చూడండి
ఫైవ్ ఎక్స్ అని అయితే ఉంది.
ఒకదాన్ని ఓపెన్ చేయి
చూడండి ఇప్పుడైతే
ఇప్పుడు ఇప్పుడు ఒకసారి మీకు ఇది దగ్గర నుంచి కూడా చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఉంది, చూశారు కదా. తర్వాత ఇప్పుడు దీన్ని అన్బాక్సింగ్ చేస్తాడు manu వచ్చేసి.
ఓకే అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నా. చూడండి ఇదైతే
చిన్నప్పుడు అయితే చాలా ఆడుకునేది వీటితో. నేనైతే చాలా సంవత్సరాల తర్వాత, దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే దీన్ని మళ్ళీ కొన్నాము. అప్పుడైతే మనకు విలేజ్లో కిరాణా షాపులలో అయితే దొరికేది. ఇప్పుడు
చూడండి ఇప్పుడైతే ఎవరు అమ్ముతలేదు.
ఇప్పుడైతే నాకు కనిపించింది, మేము మొన్న డీమార్ట్కి వెళ్తే అందుకే తీసుకున్నాం.
ఓకే
వర్క్ అవుతుంది అంటావా సాయి?
చూద్దాం.
నీకేమనిపిస్తుంది manu?
దాదాపు అవుతుంది. నేను చిన్నప్పుడు మేము కూడా స్కూల్లో చదువుకున్నప్పుడు చేసినాం ఇవి ఎక్స్పెరిమెంట్లు.
ఇప్పుడు దీంతో ఇంకొక పని కూడా మనం చేయచ్చు. ఇది భూతద్దం కదా, మనకు చిన్నగా ఉండే అక్షరాలు దీంతో ఇలా పట్టుకుంటే పెద్ద కనబడతాయి. ఏవైనా చిన్న చిన్న మనకు కనబడని ఉంటాయి కదా, ఒకసారి చూడు manu ఎట్లా కనబడుతున్నాయో. అంటే ఇటు పక్క మనకి ఇక్కడ దీనిపైన కొన్ని అక్షరాలు ఉన్నాయి ఇంగ్లీష్లో, అవి చూస్తాడు manu.
చూడండి
ఎట్లుంది?
చూడండి
బో ఘోరంగా పెద్దగా కనిపిస్తుంది.
మన చేయి మీద ఇవి ఉన్నాయా, మన హెయిర్స్ అయినా చిన్న చిన్న రంధ్రాలు మనకు కనబడని కూడా చాలా పెద్దగా ఇట్లా కనబడతాయి.
సరే
ఆగో ఆగో manu డోరేమాన్లే కనబడతాడు ఇందులో.
మరో డోరేమాన్ లెక్క కనిపిస్తాను ఇలా.
చూడండి ఇప్పుడైతే టెస్ట్ అయితే చేద్దాం.
ఇప్పుడు దీన్ని ఇంకా మనకు అంటే అక్కడక్కడ మనకు చిన్న చిన్న కనబడిన కాడ కూడా దీన్ని యూజ్ చేస్తారు. ఓన్లీ ఫైర్ కోసం అని కాదు, మేము అలా టెస్ట్ చేయడానికి చూస్తున్నాం. ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది.
చూడండి టెస్ట్ అయితే ఈ వట్ట మీద కూడా టెస్ట్ చేద్దాం.
ఓకే, ఇప్పుడైతే మేము ఒకసారి అక్కడ ఎండ చాలా కొడుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం వన్ అవుతుంది కదా సార్, వన్ అవుతుందా?
డాడీ నేను పట్టుకు
ఇప్పుడు ఈ ఎండలో ఇది వర్క్ అవుతుందా అవ్వదా ట్రై చేద్దాం.
చూద్దాం.
Okay, let's go.
అయితే మేమైతే ఎండలో కూర్చున్నాం.
చూడండి ఎంత ఎండ కొడుతుందో. ఇది మిన్న అయితే ఒక డాట్ అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ సాయన అయితే దానికైతే పెట్టేస్తాడు చూడండి.
ఫస్ట్ అయితే మనం అయితే టేకాకు మీద చేద్దాం ఎక్స్పెరిమెంట్.
ఇప్పుడు నాకైతే నేనైతే వంద శాతం వర్క్ అయితే అనుకుంటున్నా.
నేనైతే అయితే అనుకుంటానా.
నేనైతే కొంచెం చూడండి పొగ వెళ్తుంది వెళ్తుంది చూడండి పొగనైతే.
చూడండి ఫ్రెండ్స్, పొగ అయితే వస్తుంది మెల్లిగా.
చూడండి ఆల్రెడీ పొగ
చూడండి అక్కడనైతే హోల్ అయితే అయింది.
చూడండి కిందనైతే పడుతుంది.
చూడండి ఇక్కడనైతే మన భూతద్దంతో వర్కౌట్ అయితే అవుతుంది. దీనికైతే హోల్ పడ్డది అక్కడ.
అగ్గి
ఇంకొకడ పెట్టు పక్కకి
అగ్గి ఉడుతుంది,
అంటుకున్నది ఆల్రెడీ.
చూడండి ఫ్రెండ్స్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయితే అయింది. చూడండి ఇక్కడ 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 ఇక్కడనైతే హోల్స్ అయితే పడ్డాయి కానీ మంటనైతే రాలేదు. ఇది టేకాకు కదా.
ఒకసారి అది సాయి అది చూడండి.
పొగ అయితే వస్తుంది కానీ మంట అయితే వస్తలేదు, అంటుకుంటుంది.
చూడండి ఇది టేకాకు.
ఇప్పుడు నెక్స్ట్ మనం పేపర్ పై ట్రై చేద్దాం.
డాడీ ఎంతకన్నా ముందుకి అగ్గిపుల్లలతో ట్రై చేద్దామే.
ఫస్ట్ పేపర్ అయినాక అది చేద్దాం.
సరే
ఓకే, ఫస్ట్ పల్చర్ పేపర్ మీద చేద్దాం. మనం పట్టుకో,
సాయన ఇక చేసేద్దాం ఇప్పుడు.
కొంచెం క్రాస్ పెట్టు మనకి ఇట్లా.
అట్లా పట్టుకో కొంచెం పట్టుకో అట్నే.
చూడండి కాలుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, దీనికైతే టూ హోల్స్ అయితే పడ్డాయి. మీకైతే చూపిస్తాను, పెద్ద కనిపిస్తుంది ఇందులోనైతే. చూసారు కదా. ఇప్పుడైతే ఇంకా మందంగా ఉన్న పేపర్ అయితే పెడుతున్నా.
మందం పేపర్ వేయడం.
ఇక సాయన ఫ్రెండ్స్, ఇదైతే మంట అయితే రావట్లేదు చూడండి, ఇది చాలా మందంగా ఉంది. చూడండి, ఇదైతే దీంట్లో మాత్రం రంధ్రం పడలేదు, వర్క్ అయితే కాలేదు. చూడండి
ఎందుకంటే కొంచెం పేపర్ మందం ఉంది కాబట్టి అంటుకుంటలేదు. ఆకును మా పల్చటి పేపర్ అయితే అంటుకుంది.
చూడండి చూడండి ఇక్కడనైతే ఉంది
ఇది పక్క పెట్టి మనం ఇప్పుడైతే మనం అగ్గిపుల్లనే ట్రై చేద్దాం.
ఇప్పుడు లాస్ట్ అగ్గిపుల్లలు ఒక త్రీ తీసుకో, త్రీ ఒక దగ్గర పెట్టేసి.
సాయండి ఇది. చూడండి, ఇప్పుడైతే కొంచెం దూరంగా పెట్టుకుందాం.
చూద్దాం మరి అగ్గిపుల్ల మరి మండుతుందో లేదో.
ఇప్పుడైతే ఇక్కడ మేము ఒక త్రీ అగ్గి పుల్లలు అయితే తీసుకున్నాం.
ఓకే
చూడండి ఫ్రెండ్స్, మంట అయితే పుట్టింది. అగ్గిపుల్ల అయితే స్పాట్ అంటుకున్నాయి.
చూడండి
పేపర్ కంటే స్పాట్ ఉంది అగ్గిపుల్లలు, ఎందుకంటే వీటికి మందు పాత్ర ఉంటుంది కాబట్టి తొందరగా అంటుకున్నాయి ఇవి.
చూడండి మళ్ళీ ఒకసారి అయితే ఇంకా రెండు అగ్గిపుల్లలతోనైతే ముట్టిస్తాం.
ఇవైతే మంచిగా అనిపిస్తాయి మాకు, తొందరగా అంటుకుంటాయి.
చూడండి ఇక్కడనైతే
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు పుల్లలు పెట్టినా మళ్ళీ కూడా అంటుకున్నాయి. చూసారు ఎంత స్పాట్గా అంటుకుంటున్నాయి ఇవైతే, స్పీడ్ స్పీడ్గా అంటుకుంటున్నాయి.
చూడండి వీటికైతే
అంటే వీటికి అగ్గి పుల్లలకి వచ్చేసి మందు ఉంటుంది కాబట్టి అవి వర్క్ అవుతున్నాయి. ఇది మాత్రం పేపర్ అయితే ఫెయిల్ అవుతుంది.
మందం పేపర్లు అయితే అంటుకుంటలేవు. ఆ టేకాకుండా అగ్గిపుల్ల అయితే స్పాట్ అంటుకున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, గడ్డి కూడా చూపిస్తాం అన్నాం కదా, అది అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఈ వీడియోకి అయితే ఫిఫ్టీన్ కే లైక్స్ అయితే చేయండి, అలా అయితే ఆ వీడియో అయితే తీస్తాం. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.